అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పూర్, జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, వాస్తురత్న సామ్రాట్ బిరుదంకితుడు, నంది అవార్డు గ్రహీత మరియు న్యూమరాలజీ. నేను ఎవరికన్నా నూతనంగా ఇంటి ప్లాన్ ఇస్తే తప్పనిసరిగా ఆ ఇంటికి గణితం కట్టే ప్లాన్ ఇస్తాను. అయితే గృహవాస్తు శిరోమణి ఒక బుక్కులో ఇంటికి గణితము లేకుండా ఇల్లు నిర్మాణం చేసుకుంటే గతులు తప్పును అని ఒక కాలం ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, గణితాగత ఆయముల ఫలితములు అంటే 1 ధ్వజాయము ధనలాభము జయము, 2 ధూమాయము కలహము రోగములు, సింహాయము విజయము శత్రు నిర్మూలము, శ్వానాయము హాని రోగప్రదము, వృషభాయము పశులాభము పుత్రలాభము, కరాయము రాజభీతి దరిద్రము, గజాయము వృద్ధి ఆయురారోగ్యము, కాకాయము చెరువు కలిగించును దుఃఖము. ఈ 8వది కాకాయం అంటే ఈరోజు ఎవరైనా నూతనంగా ఇల్లు నిర్మించుకుంటే కేవలం తూర్పు ఈశాన్యంలో, ఉత్తర ఈశాన్యంలో అంటే ఈ కాకాయంలో ఇల్లు ఏర్పాటు చేసుకొని ఆ ఇంటిలో ఉన్న వారందరూ కూడా దుఃఖంలో ఉన్నారు. చాలామంది ఈశాన్యమే మంచిదని ఈతో వాదిస్తుంటారు. అది తప్పండి. నూతనంగా ఇల్లు ఏర్పాటు చేసుకోవాలంటే దాన్ని తప్పనిసరిగా గణితం అనేది కట్టాలి. గణితం అంటే ఆయం అనేది తప్పనిసరిగా ఇంటికి ఉండాలి. ఇక్కడ ఇంకొక పాయింట్ చూడొచ్చండి, గణితాగత అంశ ఫలితములు అంటే ఏంది ఇక్కడ అంటే తారాంశ లేక నష్టాంశ నాశనమవును, వృద్ధాంశ వృద్ధినిత్తును, ధ్రువాంశ లేక కీర్తి అంశ సంపదనిచ్చును, మృత్యాంశ మృత్యునిచ్చును, దహనాంశ దహనము దుఃఖము, 6 శోరంశ శోరభయం అంటే దొంగ భయము, పుత్రాంశ అంటే సంతానాభివృద్ధి, 8 గోదాంశ అంటే పశువు వృద్ధి, 9 పుష్టాంశ లేక కీర్తాంశ అంటే కీర్తి తృప్తి ఇష్టాప్రతిని కలిగించును. ఇందులో కొన్ని మాత్రమే మంచివి, మిగతావి ఇది పుష్టాంశ లేక కీర్తాంశ, పుత్రాంశ, కీర్తి అంశ అంటే సంపదను, ఇవి ఇలా ఇంటికి వస్తే చాలా బాగుంటుందండి. ఇప్పటికైనా ఎవరైనా నూతనంగా ఇల్లు నిర్మాణం చేసుకున్నా, ఏర్పాటు చేసుకున్నా తప్పనిసరిగా ఇలా ఆయముల యొక్క వివరణ. తూర్పుకు వచ్చేసి అంటే రికాక షావరుగు కుందేలు, అంటే ఇది 8 ఈశాన్యము. 1 ధ్వజ ఆవురుగు గురుత్మంతుడు, 2 ధూమ కావురుగు పిల్లి, 3 సింహ చావురుగు సింహం, 4 శునక టావురుగు కుక్క, 5 వృషభ తావరుగు పాము, 6 కర ఒరుగు ఎలుక, 7 గజ యావరుగు ఏనుగు. ఈ 8 అనేది కుందేలు అంటే షావరుగు. షావరుగు అంటే ఏంది? ఈశాన్యంలో డోరు పెడితే అన్నీ కూడా ఇబ్బందులు. ఇప్పటికైనా నూతనంగా ఎవరు ఇల్లు నిర్మించుకున్నా తప్పనిసరిగా ఆయము తీసుకున్న తర్వాతనే ఇల్లు నిర్మించుకోగలరు.